తిరుపతి జిల్లా కోటలో ఆదివారం సాయంత్రం జరిగిన వైకాపా సామాజిక బస్సు యాత్ర నిర్వహించిన నాయకులకు నెల్లూరు, తిరుపతి జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, పార్టీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు.
పాదయాత్రలో ఎంపీ వేణుమాంబాక విజయసాయిరెడ్డితో పాటు ఎంపీ బీద మస్తాన్రావు, ఎమ్మెల్సీ మేరిగ మురళి, వైకాపా తిరుపతి జిల్లా అధ్యక్షులు నేదురుమల్లి రామ్ కుమార్, పేర్నాటి శ్యామ్ ప్రసాద్ రెడ్డి, నల్లపరెడ్డి వినోద్ రెడ్డి, కొడవలూరు ధనుంజయ రెడ్డి తదితరులు వెంట నడిచారు. ఈ సందర్భంగా కోలాటాలు, కేరళ వాయిద్యాలు, మరోవైపు నియోజకవర్గం నుంచి వచ్చిన కార్యకర్తలు, నాయకులతో కోట పట్టణం నిండిపోయింది.